డాక్టర్ పి శ్రీదేవి రచించిన కాలాతీత వ్యక్తులు నవల తర్వాయి భాగం. కిష్టయ్య భార్య ప్రకాశాన్ని పోల్చుకోలేకపోయింది. పోల్చుకున్న తర్వాత ఒకటే కబుర్లు చెప్పింది. భార్యాభర్తలిద్దరూ ఒకటే వాగుడు. ప్రకాశం తల్లికి కూడా ఒంట్లో బాగలేదట. కీళ్ల నొప్పుల బాధ ఈ మధ్యనే ఎక్కువైందిట. ఇంటి చాకరీ అంతా ఆవిడే ఈడ్చుకురావాలట. కొడుకును ఒకసారి చూడాలని ఆవిడ తహతహలాడుతోందిట. ప్రస్తుతానికి చాలా డబ్బు ఇబ్బందిగా ఉందని, ఈ నెలకేమీ పంపలేనని మేనమామ ప్రకాశంతో చెప్పమన్నట్ట. ఆ కబురు అందిస్తూ కిష్టయ్య ఇంకేదో అనబోతుంటే కిష్టయ్య భార్య అడ్డుకొని, ఆయనవన్నీ టక్కరి వేషాలులేండి, ఈ మధ్యనే గరువు పక్క ఎకరం పొలం అమ్మేశాడు కదా, ఏం చేశాడు ఆ డబ్బు, ఆయన ధోరణే అంతా, అందరి నెత్తినా చేయి పెడితే కానీ గడవదు అని వ్యాఖ్యానించి, ప్రకాశం గారు ఈ పూట ఇక్కడే భోజనం చేయండి, చేయకపోతే నా మీద ఒట్టే అని బలవంతం చేసింది. దంపతులిద్దరి ధోరణి చూసి ప్రకాశానికి కడుపులో తిప్పినట్టయింది. తప్పనిసరిగా భోజనానికి కూర్చున్నాడు. వాళ్ళు ఏవేవో చెప్పుకుపోతున్నారు. అతనికి అవేవీ వినపట్టం లేదు. గుండెల్లో రాయిపడింది. ఈ నెల డబ్బు పంపకపోతే ఇంకొక 10 రోజుల్లో పరీక్షలు, అవతల కళ్యాణి, మధ్యలో తల్లి స్థితి జ్ఞాపకం వచ్చి అతను మరీ బాధపడ్డాడు. ఏంటో ఈ బతుకులు, సగం నలిపేసిన నల్లులు అనుకున్నాడు. భోజనం అయ్యాక అతని గుండె మరీ బరువెక్కిపోయింది. ఇంటికి పోదామంటే వాళ్ళు కదలనీయరు. వాళ్ళిద్దరూ చెప్పే ప్రతి విషయం అతనిని శూలంలా గుచ్చి బాధ పెడుతోంది. ఇల్లు, తల్లి, మామయ్య, ఎకరాలు, డబ్బు ఇవే అతని బుర్రలో గిరగిరా తిరిగాయి. 4 గంటల దాకా అక్కడే ఉండిపోయి కిష్టయ్య పెళ్ళాము ఇచ్చిన నీళ్ల కాఫీ తాగేసి రేపు మళ్ళీ కలుసుకుంటాను ఎలాగో అని బయటపడ్డాడు అక్కడి నుంచి. మధ్యాహ్నం 11 గంటలకు తృప్తిగా క్యారియర్ భోజనం చేసి పడుకున్న ఆనందరావు సాయంత్రం 5 గంటలకి బద్ధకంగా లేచాడు. మత్తుమందు తిన్నవాడిలాగా అలా గంటల కొద్దీ నిద్రపోవడం అతనికి అలవాటే. వయస్సు, ఆరోగ్యం బాగున్న రోజుల్లో రెవెన్యూ డిపార్ట్మెంట్ గుమాస్తాగిరి చేసినప్పుడు, ఆ తర్వాత రకరకాల్లో ఉద్యోగాల్లో ఉన్నప్పుడు ఒక్కొక్కనాడు హాయిగా నిద్రపోయి ఆఫీసుకు కూడా వెళ్ళడం మానేసేవాడు. నల్లమందు భాయి అనేవారు అతన్ని చాలామంది. ఆ అలవాటు కించిత్ మాత్రం ఉండేది కానీ ఆ తర్వాత అంతకన్నా ఘాటైన నీటైన అలవాట్లు అలవర్చుకొని దానిని వదిలేశాడు. ఏదైతే బ్రహ్మాండం విరిగి మీద పడ్డా అతను భయపడదు, గాబరా పడడు. దుఃఖపడడం అనేది అసలు అతనికి తెలియనే తెలియదు. ఉద్యోగం ఊడినాడు, లంచగొండి అని పోలీసులు పట్టుకున్న నాడు, భార్య పోయినాడు అతను నిబ్బరంగానే ఉన్నాడు. ఆనందరావు తనకి ఏ ఆపద వచ్చినా దాన్ని తప్పించుకునే ప్రయత్నం చెయ్యడు. దానిని ఎదుర్కొనే అవసరం అతనికి ఎన్నడూ ఉండదు. ఏదో బైరాగి చిట్కా ఆలోచించి క్షణంలో తనే తప్పుకుంటాడు ఆ విపత్తులోంచి. తన నెత్తి మీద పిడుగులు పడబోతుంటే చేతికి అందిన వాడిని ఎవడినో తన స్థానంలో నిలబెట్టేసి మరి ఫికర్ లేకుండా పారిపోగల సమర్థుడతను.
నిద్రలేవగానే ఆనందరావు సూరమ్మ చేత టీ నీళ్లు పెట్టించి కప్పున్నర కప్పు టీ తాగి వరుసగా 2 లంకపొగాకు చుట్టలు కాల్చాడు. హాయిగా వేడినీళ్ల స్నానం చేసి సన్నని జరీ అంచు ధోతి, పాలపిట్ట రంగు పెద్దాపురం సిల్కులాల్చి వెడల్పంచు జరీ ఉత్తరీయం వేసుకుని వీధిలోకి బయలుదేరాడు. కిందటేట ఎగ్జిబిషన్లో కొన్న జయపురం చేతికర్ర విలాసంగా ఆడిస్తూ హుందాగా వీధి మెట్లు దిగుతుంటే ప్రకాశం ఎదురొచ్చాడు. ఏమోయ్, ఎక్కడికో బయలుదేరినట్టున్నారు, ఇందిర ఇంటిలో ఉందా? అప్రయత్నంగా అడిగాడు ప్రకాశం. లేదు, కృష్ణమూర్తితో కలిసి ఎక్కడికో వెళ్ళింది. కృష్ణమూర్తితోనా? ఎప్పుడు వెళ్ళింది? ఎక్కడికి వెళ్ళింది? ఎప్పుడు వస్తుంది? ఆనందరావు, వస్తుందిలే, అర్ధరాత్రి అయ్యే లోపల రాకపోతుందా? నేను అలా కాస్త తిరిగి వస్తాను అంటూ వీధిలోకి అడుగులేశాడు. నడవా తలుపు చేరవేసి ప్రకాశం తన గదిలోకి పోయి ఎవరి మీదో కోపం తెచ్చుకుని కూర్చున్నాడు. అతనికి అసలే తల దిమ్మెక్కిపోయింది. కిష్టయ్య ఇంటి నుంచి బయలుదేరి వస్తుంటే దారిలో ఎవరో క్లాస్మేట్ కనిపించి వాళ్ళ లాడ్జికి తీసుకెళ్ళాడు. అక్కడి నుంచి తిరిగి వస్తూ హోటల్కి వెళ్ళి కప్పు కాఫీ తాగి అలా అలా తిరిగి వచ్చాడు ప్రకాశం. తన గదికి వచ్చి మంచం మీద మేను వాల్చేసరికి ఎక్కడలేని నీరసం వచ్చింది అతనికి. ఇంతగా జీవితం బరువెక్కిపోవడం అతనికి ఇదివరలో అనుభవం లేదు. ఇంటికి వచ్చేసరికి కాస్త గాలి కబుర్లు చెప్పడానికైనా ఇందిర ఉంటుందనుకున్నాడు. ఇందిర లేకపోవడం సరికదా కృష్ణమూర్తితో షికారు బయలుదేరిందనడం ప్రకాశానికి మరింత కోపం తెప్పించింది. ఇందిర ఎక్కడికో వెళ్తే మధ్య తనకెందుకు ఇంత బాధ? ఇందిర మీద తనకేం హక్కు ఉంది? ఈ స్థితిలో తనని కళ్యాణి చూస్తే ఏమనుకుంటుంది? మళ్ళీ అతనికి కళ్యాణి జ్ఞాపకం వచ్చింది. వెంటనే మేనమామ గుర్తొచ్చాడు. చచ, ఏంటిలా టైం వృధా చేయడం? ఆదివారం అన్న మాటే కానీ ఒక్క అక్షరం ముక్క చదవలేదు. రోజంతా గడిచిపోయింది అనుకుంటూ లైట్ వెలిగించి పుస్తకం తెరిచాడు. 4 పేజీలు తిరిగాయి కానీ అందులో విషయం మాత్రం మెదడుకెక్కలేదు. పుస్తకం మూసేసి కాగితం కలం తీసి కళ్యాణికి ఉత్తరం రాయడానికి ప్రయత్నించాడు. లాభం లేకపోయింది. 3 కాగితాలు చింపేశాడు. కానీ ఒక్క వాక్యము కుదరలేదు. ఎందుకో అతనికి తెలియలేదు. మనస్సులో ఏదో చీదర, ఏదో నిస్సహాయత, గాలిలో కనబడని గడుసు దయ్యాలేవో తనని పీడిస్తున్నట్టు బాధపడ్డాడు. కళ్యాణి ఉండుంటే ఎంత బావుండు. మళ్ళీ తనలో తనే నవ్వుకున్నాడు. ఆమె ఉంటే ఈ బాధే లేకపోవును కదా. నిజమేనా? ఈ బాధంతా కళ్యాణి కోసమేనా? అయితే ఇందిర ఇంట్లో లేదంటే తనకంత కోపం దేనికి? అది కోపం కాదు, ఈర్ష అనుకున్నాడు. మొదట్లో ఇందిరను చూసి భయపడ్డ తను ఇప్పుడు ఇందిర కృష్ణమూర్తితో షికారుకి వెళ్ళిందంటే బాధపడుతున్నాడు. లేదు లేదు, ఇందిర మీద తనకేం వ్యామోహం లేదు. ఇప్పుడు ఇందిర అంటే భయం కూడా లేదు. తన అనుబంధం కళ్యాణితో. నిన్న రాత్రి అనుభవంతో ఇందిర అతన్ని సానుభూతితో అర్థం చేసుకుంది అనుకున్నాడు.
తాను తన బాధ కొంచెం మర్చిపోవడానికి ఇందిర ప్రయత్నించింది అనుకున్నాడు. అంత ఉట్టిది ఇందిర, ఒట్టి స్వార్థపరురాలు. ఆమెతో ఇంక ప్రమేయం పెట్టుకోకూడదు. ఏంటి పిచ్చి ఆలోచనలు? ఎవరి అమ్మాయిలంతా? తను వచ్చింది చదువుకోవడానికి. ఒక్కసారిగా అతని మనస్సులో పెద్ద పశ్చాత్తాపం కలిగింది. అంతటితో మనసులో ఏదో ప్రశాంతత ఏర్పడింది. పరీక్షలు దగ్గర పడుతున్నాయి, శ్రద్ధగా చదవాలి అనుకుని మళ్ళీ ఆఫ్థల్మాలజీ పుస్తకం తెరిచాడు. ఇప్పుడు అతని మనసులో కళ్యాణి లేదు, ఇందిర లేదు, అల్పమైన కోరికలు వ్యామోహాలు ఏమీ లేదు. తల్లి జ్ఞాపకం వచ్చింది. ఏనాటికైనా ఆమెను సుఖపెట్టాలి, వీళ్ళంతా ఎవరు అనుకుని తేలికైన హృదయంలో చదువు సాగించాడు. టైము దగ్గర దగ్గర 9 అయింది. అంతవరకు అతను చదువు దీక్షలోనే ఉన్నాడు. ఇంతలో మేడమెట్ల మీద అడుగుల చప్పుడు విని గుమ్మం వైపు చూశాడు. ఇందిర లోపల ప్రవేశిస్తూ, హలో ప్రకాశం, పొద్దుటి నుంచి ఫికర్ లేకుండా పోయావు, ఇప్పటికా ఇంటికి ఉడికిపెట్టావు, భలేవాడివే అంటూ అక్కడే జోడు విప్పి నేల మీద గట్టిగా కొట్టి గిరవాటేసి ప్రకాశం మంచం మీద కూర్చుంది. ప్రకాశం ఆ వైపు చురచుర చూసి మొహం తిప్పేసుకున్నాడు. ధ్యానముద్ర పోయింది. ఇందాకటి కోపం లోపల నుంచి ఒక్కసారిగా పెల్లుబుకింది. ఒక్కసారి ఆమె వైపు ఎగాదిగా చూశాడు. అరచేతిని తలగడ కానించి వయ్యారంగా తల భుజం మీద వాల్చి ప్రకాశాన్ని చూసి చూడనట్టుగా పక్కచూపు చూస్తూ ఠీవిగా కూర్చుంది ఇందిర. లేత పసుపు రంగు జార్జెట్ చీర కాలి బొటనవేలు దాకా జీరాడుతోంది. ఆమె విలాసంగా కాలాడించినప్పుడల్లా సన్నని చీర పొరల్లో నుంచి లోపలి పరికిణి మీద కుట్టుకున్న చెంకీ పువ్వులు కూడా నక్షత్రాల్లాగా మెరుస్తున్నాయి. ముదురు కుంకుమ రంగు వెల్వెట్ చోళి కడుపు మీద మడతలను దాచలేక ఒదిగి ఒదిగి మీదకి పోయింది. మెడ చుట్టూ కుట్టుకున్న గుండ్రని అద్దాల బిళ్ళలు ఎదురుగా ఉన్న దీపకాంతికి దగదగా మెరిసి ప్రకాశం కళ్ళజోడి మీద వెలుగులను ప్రసరించాయి. మెడకు బిగించినట్టున్న నల్ల పూసల ఫ్యాన్సీ దండ ఒక వింత సోయగాన్నిస్తోంది. ఉదయం నుంచి తిరిగిన అలసటను వ్యక్తం చేస్తూ ముఖమంతా చెమట పట్టి నుదిటి మీద పొట్టి పొట్టి తల వెంట్రుకలు వలయాలుగా అతుక్కున్నాయి. ఒక్కసారిగా ప్రకాశం మొహం తిప్పేసుకున్నాడు. అతని నరనరాల్లోనూ తళుక్కుమని మెరుపు మెరిసింది. ఇందిర మళ్ళీ ప్రశ్నించింది, ఎక్కడి కుడాయించావు నువ్వు పొద్దుటి నుంచి? చెప్పవయ్యా చెప్పు విక్రమార్క అంది. ప్రకాశం మరింత చిట్లించి మొహం, బావుంది వరస, నేనే నీలాగా కృష్ణమూర్తిని తీసుకొని షికార్లకి విహారాలకి వెళ్ళలేదు. పగలల్లా ఆసుపత్రిలో సతమతమై సాయంత్రం ఇంటికి చేరుకున్నాను అన్నాడు. ఇందిర దిగ్గున ముందుకొంగి, ఓహో అందుకా అయ్యగారి అలక, ఏం చెయ్యను, నేను నిద్రలేచేసరికి నువ్వు వెళ్ళిపోయావు. తర్వాత కృష్ణమూర్తి వచ్చి ప్రాణం కొరికేశాడు. నానా అవస్థ పడ్డాననుకో. మధ్యన నాన్నొకడు వెళుతూ కాసేపు కాలక్షేపమైనా అవుతుంది అంటాడు. పోనీలే దానికేం కానీ పద భోంచేద్దాం అని అతడి భుజం మీద చేతులేసి లేవనెత్తింది. ప్రకాశం నివారించలేదు. ముందు మీరిద్దరు తినండి, నేను తర్వాత వస్తాను, చదువుకోవాలి అన్నాడు లేచి నిల్చుంటూనే. చదువుదుగానిలే ఓయ్, అవుదుగానిలే డాక్టర్వి, తొందర దేనికి, నిదానం ప్రధానం అన్నారు పెద్దలు అంటూ చేయి పట్టుకొని లాక్కెళ్ళింది. ఇష్టం లేకుండానే ప్రకాశం ఆమెను అనుసరించాడు. భోజనాల దగ్గర ప్రకాశం పక్కనే కంచం వేసుకొని కూర్చొని, మరి కొంచెం నెయ్యి వేసుకో, కూర బాగుంది రుచి చూడు అంటూ ఆప్యాయత ఒలకబోసింది. భోజనం అవగానే ఇట్టే వెళ్ళి పావు గంటలో డ్రెస్ మార్చుకొని మరొక వేషంలో వచ్చింది ఇందిర. అంత చీదరగా ఉన్నావేంటి, డ్రెస్ మార్చుకో, అలా తిరిగొద్దాం అంటూ గొడవ చేసింది. ఇష్టం లేకుండానే ఆమె చెప్పినట్టల్లా చేశాడు ప్రకాశం. సినిమాకి తీసుకెళ్తే వెళ్ళాడు. దారి పొడుగునా ఓ కబుర్లు చెప్తే విన్నాడు. హాల్లో కూర్చున్నంతసేపు కృష్ణమూర్తిని వేళాకోళం చేసింది. తిరిగి ఇంటికి వచ్చేసరికి ప్రకాశానికి హఠాత్తుగా కళ్యాణి జ్ఞాపకం వచ్చింది. పాపం కళ్యాణి నాన్నకి ఎలా ఉందో అన్నాడు పైకి. ఇందిర మాట్లాడలేదు. పక్కన నడుస్తున్న ఆమెను ఒక్కసారిగా ఓరగా చూసి ప్రకాశం నిట్టూర్చాడు. ఏమిటి వింత మనిషి, హాస్టల్లో బాధపడుతున్న కళ్యాణిని చూసి తెచ్చి ఇంట్లో ఉంచుకుంది. టైఫాయిడ్ జ్వరం వస్తే సానుభూతి చూపి చేతనైన చాకరీ చేసింది. ఇప్పుడు అదే స్నేహితురాలికి పుట్టెడి కష్టం వస్తే ఈ పిల్లకి చీమ కుట్టినట్టయినా లేదే. ఏం ఆలోచిస్తున్నావు ప్రకాశం? ఏం లేదు, కళ్యాణి గురించి. అయ్యో రామా, కళ్యాణి జపం తప్ప నీకు ఇంకేం పని లేదా? అది కాదు ఇందిరా, పాపం చూడు ఎంత కష్టంలో ఉందో. ఉంది బాబు ఉంది, లేదనా? కానీ ఒకటి ఆలోచించు, కష్టంలో లేని వాళ్ళెవరు? ఆ మాటకొస్తే నువ్వు మటుకు సుఖంతో ఊగిపోతున్నావా? నా సంగతి ఒకసారి ఆలోచించు. అందరం ఒక్కలాంటి వాళ్ళమే, అడుగులేని పడవలం, ఏదో అలా ప్రవాహంలో పడి కొట్టుకుపోతున్నాం. వెనక్కి తిరిగి చూసుకుంటే భయం. కానీ చిత్రం ఎక్కడంటే ఈ లోకంలో కళ్యాణి లాంటి వాళ్ళకే ఎక్కడలేని జాలి దొరుకుతుంది. అదేంటిందిరా అలా అంటావు? అనకపోతే మాత్రం ఏంటి ప్రకాశం, అస్తమాను కళ్యాణి కళ్యాణి అంటావు, కానీ ఆలోచించు, అంతకంటే ఎక్కువ బరువు ఈడుస్తున్నాను నేను. కళ్యాణికి ఎలాగో అలాగ చదువు సాగుతోంది, నాకు అదీ లేదు. మధ్యలో ఆగిపోయి ఉద్యోగంలో తలదూర్చాల్సి వచ్చింది. నాన్న సంగతి సరే సరే నీకు తెలుసు. కానీ వీటన్నిటినీ తలుచుకొని గడియ గడియకు కాళ్ళు చాపి కూర్చొని ఏడవడం నాకు చేతకాదు. ఆ పని ఆమెకి చేతనవును. ఉంటారులే ఈ లోకంలో కొందరు నంగనాచులు, విశాలమైన కళ్ళు తిప్పి వలవల ఏడ్చేస్తే నీలాంటి జాలిగుండె మగవాళ్ళు ఆదుకుంటారు. నాలాంటి వాళ్ళని చూస్తే మాత్రం నీకు భయం అనేసి హఠాత్తుగా ఆగిపోయింది ఇందిర.
నీ సంగతి వేరిందిరా, జీవితాన్ని ఎదుర్కొనే ధైర్యం ఉంది నీకు. నీ దారికి ఏ విధంగానూ అడ్డుపడని నాన్న ఉన్నాడు. స్వశక్తి మీద ఆధారపడి బతుకుతున్నావు. నీకు ఆమెకి తేడా లేదు. ఉంది తేడా. ఎందుకు లేదు? ఆమె నంగనాచితనం నా దగ్గర లేదు. ఆమెలాగా జాలీగా కళ్ళు తిప్పడం నాకు చేత కాదు. అంత బరువుతోనూ ఇంకొకరి మీద ఒరిగిపోయి కాలక్షేపం చేద్దామనే దురాశ అంతకన్నా లేదు. నేను బలపడి ఇంకొకరికి బలం ఇవ్వాలనే తత్వం నాది. ప్రకాశం ఏమీ జవాబు చెప్పలేకపోయాడు. ఆ తర్వాత మౌనంగానే ఇద్దరు ఇల్లు చేరుకున్నారు. చాలాసేపు తలుపు కొట్టాక కానీ ఆనందరావుకి మెలకువ రాలేదు. తలుపు తీసినప్పుడైనా అతనికి మెలకువ వచ్చిందో లేదో ప్రకాశానికి అర్థం కాలేదు. ఏదో ఇంకో లోకంలో మనిషిలా కనబడి స్లో మోషన్ సినిమాలో లాగా తలుపు తీసి మళ్ళీ గదిలోకి వెళ్ళి పడుకున్నాడు. ఆనందరావు అదృష్టవంతుడు అనుకున్నాడు ప్రకాశం. జీవిత సమస్యల్ని దులిపేసుకొని ఏ క్షణానికి ఆ క్షణం సుఖంగా బతికేయడం అతనిలోని ప్రత్యేకత అనుకున్నాడు. అస్పష్టమైన అలాంటి ఆలోచనలతోనే మెట్లెక్కి గదిలోకి వెళ్ళి మంచం మీద పరుపు చుట్టకు చేరబడ్డాడు. బాగా అలసిపోయింది శరీరం. నెమ్మదిగా జోళ్లు విప్పి మంచం కిందకి తోసేసి అలాగే పరుపు చుట్టకు ఆగి నిద్రపోయాడు. కళ్ళు వాటంతట అవే మూసుకున్నాయి. నిద్ర ముంచుకొస్తోంది. కానీ నిద్ర రానివ్వకుండా బుర్ర నిండా ఏవో ఆలోచనలు, తలుపు దగ్గర సంఘర్షణ, వీటికి అవతల వైపు నిద్ర వెల్లువ, యువతల ఏవేవో భావాల కోలాహలం. చిన్న కునుకు పట్టింది ప్రకాశానికి. అందులోనే ఏవో కలలు, కానీ తాను కలలు కంటున్నాననే చైతన్యం తొలగిపోలేదు. దూరాన పల్లెటూరులో కళ్యాణి గుమ్మం మీద తలపెట్టుకుని ఏడుస్తోంది. ఎందుకు ఏడుస్తోంది చెప్పమా? మర్చిపోయాడు తను. కలలో చిరాకేసింది అతనికి. ఏడవకు, ఏడుపంటే నాకు అసహ్యం అని కోప్పడ్డాడు కళ్యాణిని. ఆమె తన వైపు ఒకసారి బెంబేలుగా చూసి బావురుమని ఏడ్చింది. అతనికి మరింత చిరాకేసింది. ఎక్కడికో నడిచిపోతున్నాడు. రెండు కొండల మధ్య ఎత్తైన ఘాటీ రోడ్డు, అలా నడుచుకుపోతున్నాడు తను. కళ్యాణి ఏడుపు అతన్ని వెంట తరుముతూ వస్తోంది. నడక వేగం హెచ్చించాడు. ఏడుపు ఈలపాటగా మారింది. బావుందనుకున్నాడు. సన్నని ఈలపాట గాలిలో ఎక్కడి నుంచో తేలొస్తోంది. నడిచి నడిచి అలసిపోయాడు ప్రకాశం. రోడ్డు పక్క బండరాయి నానుకొని సతికిలబడ్డాడు. ఇదేంటి ఇంత మెత్తగా ఉందేంటి రాయి? మెత్తటి రాళ్ళు ఉంటాయా ఎక్కడైనా? ఎవరో భుజం పట్టి కుదిపేస్తున్నారు. మెలకువ వచ్చింది ప్రకాశానికి. ఎదురుకుండా నవ్వుతూ ఇందిర గది చుట్టూ చూశాడు. అమ్మయ్యా అనుకున్నాడు. తానున్నది రోడ్డు మీద కాదు, గదిలో. అదేంటి ప్రకాశం, పరుపు పరుచుకోకుండానే అట్లానే పడుకున్నావు అంటూ కుర్చీ మంచానికి దగ్గరగా లాక్కొని కూర్చుంది ఇందిర. ఎవరైనా వచ్చారా ఇందిర? ఎవరూ రాలేదే, ఈ అర్ధరాత్రి ఎవరు వస్తారు? ఎందుకట్లా అడుగుతున్నావు? ఏం లేదు, ఎవరో వచ్చినట్టయితే అంటూ బద్ధకంగా ఇటు నుండి అటు ఒత్తిగిలబోయాడు ప్రకాశం. ఇక్కడికి ఆపుదాం.